హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to ANUKRVLOGS. ఈరోజు జొన్నలతో జొన్న రవ్వని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో సులువుగా ఇంట్లోనే చూపించబోతున్నాను. చాలా తొందరగా అయిపోతుంది కాబట్టి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఇక్కడ తెల్ల జొన్నల్ని తీసుకున్నాను. ముందుగా వీటిని వేడి వాటర్లో వేసి కడుక్కున్న తర్వాత 2 రోజుల వరకు ఆరబెట్టుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. వీటిని మనం నీడలో ఆరబెట్టుకుంటే అస్సలు రవ్వలాగా అవ్వదు, వేస్ట్ అయిపోతాయి జొన్నలు. కాబట్టి ఎండలో 2 రోజులు ఆరబెట్టుకొని తీసుకున్నాను. జొన్నలలో నలకలు, చెత్త ఏమైనా ఉంటే నీట్గా ఏరుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనకి కావాల్సినన్ని కొద్ది కొద్దిగా జొన్నల్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరి మనం ఎక్కువగా వేసినా కింద అడుగు భాగాన పిండి అయిపోతుంది, పైన మాత్రమే రవ్వ రవ్వలాగా ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా ఈ విధంగా జొన్నలని వేసుకొని ఇంకా మనం మధ్యలో మధ్యలో పల్సిస్తూ రవ్వని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అచ్చం మనం షాప్లలో కొన్న విధంగానే రవ్వ అనేది ప్రిపేర్ అయిపోయింది. మనం బయట నుండి కొనుక్కొచ్చుకునే దానికంటే ఒక 5 to 10 minutes దీనికోసం కేటాయిస్తే రవ్వని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ప్యాకెట్స్లలో ఉండే రవ్వ ఏ జొన్నలతో, ఎలాంటి జొన్నలతో ప్రిపేర్ చేస్తారో కూడా మనకి తెలీదు. కాబట్టి మనకి కావాల్సిన జొన్నల్ని తెచ్చుకొని ఇదే విధంగా ఇంట్లో చేసుకొని తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే నా ఛానల్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీ ముందుకి తీసుకొని వస్తాను. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఉందో జొన్న రవ్వ చేసుకోవడం. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్లో జొన్న రవ్వతో రెసిపీస్ రాబోతున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. ఒక లైక్ వేసుకోవచ్చు కదా. Thanks for watching.